హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో plain bangles and white studs collection అండి. పంచలోహంలో మొత్తం కూడా వైట్ స్టడ్స్లో బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే వచ్చాయి. న్యూ స్టాక్ అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మనకి పంచలోహంలో ఫోర్ బ్యాంగిల్స్ అండి. మీరు టూ బ్యాంగిల్స్గా తీసుకోవచ్చు, అలాగే ఫోర్ బ్యాంగిల్స్గా తీసుకోవచ్చు. పెయిర్ వచ్చేసి మనకి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఓకేనా? సో పెయిర్ వచ్చేసి త్రీ డబల్ నైన్ పడుతుంది. అదే కనుక మీరు ఫోర్ పేర్స్ తీసుకుంటే కనుక సెవెన్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తాయండి. ఓకేనా? ఆఫర్లో ఇస్తున్నాను. యాక్చువల్గా ఇవి వచ్చేసి మనకి సింగిల్ పేర్ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. డబల్ పేర్ అంటే మనకి టూ పేర్స్ అయితే కనుక నైన్ హండ్రెడ్ పడుతుంది. ఈ రోజు మీకు ఆఫర్ సేల్లో ఒక పెయిర్ వచ్చేసి three double nine free shipping అండి. ప్యూర్ పంచలోహం వితౌట్ పాలిష్తో వస్తాయన్నమాట. ఇంకా అచ్చం మనం ఓల్డ్ బంగారం ఉంటుంది కదా, సో వాడి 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 ఉన్నట్లుగా సో అలా ఉంటాయన్నమాట. ఇంక ఇవి మనం హాట్ వాటర్ తగిలినా కోల్డ్ వాటర్ తగిలినా ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా ఇంకా షైనింగ్ వస్తూనే ఉంటాయండి. ప్యూర్ పంచలోహం వితౌట్ పాలిష్లో వచ్చేస్తాయన్నమాట. సింగిల్ పేర్ అయితే కనుక మనకి three double nine free shipping పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేసేయండి. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి, అచ్చం బంగారం లాగా ఉన్నాయి. సో నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింక్ చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only three double nine free shipping. లేదు మీరు ఫోర్ టూ పేర్స్ కనుక తీసుకున్నట్లయితే ఒకటే అడ్రస్ ఉండాలండి, అది కూడా చెప్తున్నాను, సింగిల్ అడ్రస్కి. ఓకేనా? సో మీకు సింగిల్ అడ్రస్కి అయితే ఆఫర్ వచ్చేస్తుందండి. సెవెన్ హండ్రెడ్కి టూ పేర్స్ వచ్చేస్తాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంటాయండి, వెయిట్ ఉంటాయి అండ్ మనకి చూడటానికి కూడా బంగారం లాగా ఉంటాయి. సో జర్నీస్ పర్పస్ అట్లా మనకి బాగుంటాయండి, వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ క్వాలిటీ కూడా సూపర్ అనమాట. అండ్ సాలిడ్గా వచ్చాయి, వెయిట్ కూడా ఉన్నాయండి, మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఓకేనా? అండ్ షైనింగ్ కూడా చూసుకోవచ్చు, సూపర్గా ఉంది. డిజైన్ కూడా ఇంకా ఎక్స్ట్రాడినరీ అనమాట. Just seven hundred rupees four bangles. Two bangles అయితే కనుక ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, త్రీ డబల్ నైన్ అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పింక్ చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, ఇందులో వచ్చేసి మనకి ఆల్మోస్ట్ త్రీ డిజైన్స్ అయితే వచ్చాయండి. త్రీ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, ఎవర్ గ్రీన్ అనమాట. త్రీ డిజైన్స్ కూడా మీకు ఏ డిజైన్ తీసుకున్నా కానీ సూపర్గా ఉంటాయి. అండ్ కాకపోతే ఏంటంటే ఉండడానికి మనకి డెబ్బై సెట్ల వరకు ఉన్నాయి. కాకపోతే సైజెస్ వారీగా చూసుకున్నట్లయితే కొంచెం తక్కువ స్టాక్ వచ్చింది, త్వరగా బుక్ చేసేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లీఫ్ ప్యాటర్న్ అండి. లీఫ్ ప్యాటర్న్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇవి కూడా అంతే. అండ్ సైజెస్ వచ్చేసి మనకి two four, two six, two eight sizes available ఉన్నాయి. ఎగ్జాక్ట్ సైజ్ సరిపోతుందండి, నెక్స్ట్ సైజెస్తో పని లేదు. ఇవి కరెక్ట్గానే వచ్చాయన్నమాట. ఈ మోడల్స్ అనేవి కరెక్ట్ సైజ్గానే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి లీఫ్ ప్యాటర్న్లో ఉంటుంది. టూ బ్యాంగిల్స్ వచ్చేసి three double nine free shipping. హోల్సేల్గా కావాలి అన్నా బల్క్గా కావాలి అన్నా మన దగ్గర క్వాంటిటీ అవైలబుల్ ఉంటుందండి. సో మీరు ఆఫ్లైన్ ద్వారా కూడా బుక్ వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. పంచలోహం ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి, వితౌట్ పాలిష్. ప్లెయిన్ మీన్స్ మనకి ఇక్కడ ఇట్లా చిన్న చిన్న డిజైన్స్ వస్తాయి, ఇంకా రిమైనింగ్ అంతా కూడా ఇట్లా ప్లెయిన్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి, పాలిష్ ఉండదు, వితౌట్ పాలిష్ ఇవి. ఓకేనా? సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. మనకి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి seven hundred rupees free shipping. ఒకటే అడ్రస్ ఉండాలి.
సింగిల్ అడ్రస్కి ఉండాలండి. వేరే వేరే అడ్రస్లు అయితే కనుక పెయిర్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. ఆఫ్లైన్ అడ్రస్ వచ్చేసి Guntur S V N colony sixth line J K C college road వైపు అండ్ అలాగే వెంకటేశ్వర స్వామి గుడి ఆపోజిట్ రోడ్లో ఉంటుందండి. Vijayasai elite apartment first floor. ఓకేనా? సో ఆఫ్లైన్ ద్వారా రావాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు విజిటింగ్ టైమింగ్స్ చూసుకొని ఆ ప్రకారం వచ్చి ఆఫ్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. Five minimum five K bill చేసిన వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుందండి. ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, ఫైవ్ టు టెన్ పర్సెంట్ వరకు. అంటే ఫైవ్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ లోపు బిల్ చేసుకున్న వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ లోపు డిస్కౌంట్ ఉంటుంది. అండ్ హోల్సేల్గా తీసుకోవాలి అనుకుంటే కనుక ఇంకా ఎక్కువ బిల్ చేస్తారు కాబట్టి దానికి ఇంకా ఎక్కువ డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హోల్సేల్గా అయినా మన దగ్గర బల్క్గా అయినా తీసుకోవచ్చు. ఆ వీడియోస్లో ఉన్న ఆఫర్స్ ప్రకారం కూడా మీరు వచ్చి చూసుకొని తీసుకోవచ్చు. ఓకేనా? Seven hundred rupees free shipping. Four bangles అయితే, టూ బ్యాంగిల్స్ అయితే three double nine free shipping. Okay. And next వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి ఇట్లా మధ్యలో ఎస్ మోడల్ వస్తుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి, ఇంకా అచ్చం బంగారం లాగా ఉంటాయి. సో ఇవి క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. వాడుతున్న కొద్ది షైనింగ్ వస్తాయండి, మనకి కలర్ పోవడం అట్లా ఏమీ ఉండదు. ఇంకా సూపర్గా ఉన్నాయి. Just seven hundred rupees free shipping అండి. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి, టూ బ్యాంగిల్స్ అయితే కనుక three double nine free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేసేయండి. చాలా బాగున్నాయి bangles. Okay, two four two six two eight sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. వైట్ స్టోన్స్లో మనకి దాదాపుగా ఒక సిక్స్ సిక్స్ డిజైన్స్ వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ప్రైజెస్ కూడా చాలా reasonable. And that pure ఇంపార్న్ material అండి. కలర్ అస్సలు పోవు, డైలీ యూజ్ చేసుకోవచ్చు. దగ్గర దగ్గరగా మీకు వన్ ఇయర్ పైనే ఉంటుందండి పాలిష్. వీటికి హాట్ ఇయర్ రింగ్స్ అయితే మటుకు మనం డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. And that hot water తగిలినా కోల్డ్ వాటర్ తగిలినా ప్రాబ్లం ఏమి ఉండదండి. చాలా చాలా బాగుంటాయి. అండ్ పాలిష్ కూడా సూపర్ అనమాట. అండ్ చూడండి స్టోన్ క్వాలిటీ కూడా అండ్ డిజైన్ కూడా చూడండి చాలా యూనిక్గా ఉంటుంది. జస్ట్ మనకి పెయిర్ వచ్చేసి త్రీ నైంటీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only three ninety rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఎనిమిది రాళ్ళు వస్తాయండి మొత్తం కూడా. అంటే చుట్టూతా ఏడు రాళ్ళు, మధ్యలో ఒక స్టోన్ వస్తుంది. బ్యాక్ కూడా చూసుకోండి, ఫుల్ క్లోజ్డ్ అనమాట. మంచి థిక్నెస్ ఉంటుందండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. Just for three ninety rupees free షిప్పింగ్కే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేసేయండి. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్, ప్యూర్ పంచలోహం అండి. చాలా చాలా బాగున్నాయి. ఓకేనా? అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి, సో నెక్స్ట్ మోడల్ ఇది. ఇవి కూడా అంతే, అంటే ఇవి స్టడ్స్ అండి. పెద్ద పెద్ద సైజ్ ఏం కాదు, మీడియంగా ఉంటాయన్నమాట. సో డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ డైమండ్ స్టడ్స్ లాగా ఉంటాయండి. డైమండ్ రెప్లికా స్టడ్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది పెయిర్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా అంతే, మనకి దాదాపుగా ఎయిట్ స్టోన్స్తో వస్తుందన్నమాట. మిడిల్లో పెద్ద స్టోన్ వస్తుందండి. డైమండ్ రెప్లికా స్టడ్స్ పంచలోహంలో ఫుల్ క్లోజ్డ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు ఎంత బాగున్నాయో అసలు. క్వాలిటీ అయితే సూపర్ అండి. Just four fifty rupees free shipping. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, అస్సలు మిస్ కావద్దు. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. Too fine quality, stone quality కూడా చూసుకోవచ్చు అండి. ఇంకా రియల్గా ఇంకా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి studs. Four fifty rupees free shipping. ఇవన్నీ కూడా వైట్ స్టోన్స్లోనే తెప్పించాను. నెక్స్ట్ ఇవి రీస్టాక్ చేయించానండి. ఇవి లాస్ట్ టైం కూడా తెప్పించానండి, చాలా బాగున్నాయి అండ్ మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ చాలా మంది తీసుకున్నారు కూడా. ఇవి five fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తాయి స్టడ్స్. ఇది కొంచెం ఇప్పుడు చూపించిన వాటన్నిటి మీద కూడా ఒక చిన్న లిటిల్ బిట్ పెద్ద సైజ్ అనమాట. Okay, five fifty free shipping. బాగుంటాయి, చెవి నిండుగా ఉంటాయి, డైలీ వేర్ పెట్టుకోవచ్చు, డైమండ్ స్టడ్స్ లాగా ఉంటాయి అన్నమాట. Okay, just for five fifty free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five fifty free shipping. Next ఇంకొక మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇలా మనకి డైమండ్ షేప్లో వచ్చేస్తుంది. ఇలా మనం ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఎలా అయినా టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు అండి. స్టడ్స్ చాలా చాలా బాగున్నాయి. ఇవి కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. లైక్ మనకి చుక్కల ముగ్గులు ఉంటాయి కదా, సో ఆ టైప్లో వచ్చేస్తుంది స్టడ్ డిజైన్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. Only four fifty free shipping. Pure పంచలోహం with micro పాలిష్తో అయితే వస్తాయి. బ్యూటిఫుల్ స్టడ్స్ డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక మోడల్. ఇవి వచ్చేసి మనకి త్రీ నైంటీ రూపీస్ పడుతుందండి. మెయిన్ మనం పెట్టే కాస్ట్ అంతా కూడా స్టోన్కి ఉంటుంది అండ్ తర్వాత మనకి మెటీరియల్కి వస్తుందండి. స్టోన్ క్వాలిటీ బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒరిజినల్ స్టోన్స్ అండి, డైమండ్ రెప్లికా స్టడ్స్ ఇవన్నీ కూడా. సో మిస్ చేసుకోవద్దు. ఇది ఒక డిజైన్ అండి, చాలా బాగున్నాయి. ఇదేంటంటే మనకి లోపల ఏడు రాళ్ల దిద్దు వచ్చి దాని దానికి చుట్టూతా కూడా ఇలా డిజైన్ వస్తుందన్నమాట. మళ్ళీ ఆరు రాళ్ళు వస్తాయి చుట్టూతా కూడా. Okay, three ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి స్టడ్స్ అయితే, వైట్ స్టడ్స్ డైమండ్ రెప్లికా మోడల్లో ఉన్నాయన్నమాట. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. Three ninety free shipping. Next ఇవి ఇవి కూడా బాగున్నాయండి. ఏడు రాళ్ల దిద్దులోనే ఇది కొత్త మోడల్ అనమాట. ఓకే, ఏడు రాళ్ల దిద్దుకి మనకి ఇట్లా కొత్త మోడల్స్ వస్తాయి. వీటిలో మొత్తం వైట్ కలర్స్ తెప్పించానండి. కలర్స్ అయితే ప్రజెంట్ రాలేదు. కలర్ కాంబినేషన్స్ ఓన్లీ వైట్ స్టోన్స్తోనే వచ్చాయి అన్ని డిజైన్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. Three fifty free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. So these are the collections అండి. టుడే నచ్చితే కనుక లైక్ ప్లస్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. Thank you.